బాణం అనే సినిమాతో వెండితెరకు పరిచయమయ్యాడు nara rohith. ఆ తర్వాత సోలో సినిమాతో సక్సెస్ అందుకుని మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. 40 ఏళ్ల వయసులో రీసెంట్ గానే ప్రతినిధి 2 మూవీలో హీరోయిన్ గా నటించిన సిరిలెల్లా అనే అమ్మాయిని ఎంగేజ్మెంట్ చేసుకున్న విషయం తెలిసిందే.
ఆ
ఫొటోస్ కూడా నెట్టింట బాగా viral అయ్యాయి. ఇదిలా ఉంటే nara rohith ఇంట తీవ్ర విషాదం నెలకొంది. ఆయన తండ్రి నారా రామ్మూర్తి నాయుడు కన్నుమూశారు.
ఇప్పుడు తండ్రి అకాల మరణంతో ఆ పెళ్లి వాయిదా పడడం తప్పనిసరి. ఇకపోతే nara rohith హీరోగా సుందరాకాండ అనే సినిమా రీ రిలీజ్కి రెడీగా ఉంది. అలాగే భైరవం అనే తమిళ రీమేక్ సినిమాలో కూడా కీలక పాత్ర పోషిస్తున్నాడు nara rohith. నటుడిగా సెకండ్ ఇన్నింగ్స్లో బిజీ అవుతున్న ఈ తరుణంలో ఇలా తండ్రిని కోల్పోవడం బాధాకరం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సొంత తమ్ముడే రామ్మూర్తి నాయుడు గారు.
నారా రామ్మూర్తి నాయుడు గారు ఒకప్పుడు రాజకీయాల్లో యాక్టివ్గా ఉండేవారు. 1994లో చిత్తూరు జిల్లాలో చంద్రగిరి అసెంబ్లీ నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. 1999 వరకు కూడా రాజకీయాల్లో చురుగ్గా ఉన్నారు. అనంతరం రాజకీయాలకు దూరమయ్యారు. ఈయనకి ఇద్దరు మగపిల్లలు, వారిలో ఒకరే nara rohith. వచ్చే నెలలో nara rohith పెళ్లి చూడకుండానే రామ్మూర్తి నాయుడు గారు కన్నుమూయడంతో కుటుంబ సభ్యుల్లో తీవ్ర విషాదం నెలకొన్నట్లయింది.